జై హింద్ friends, welcome to Samara Sankham. మీతో మాట్లాడుతున్నది Sunil Kumar Tadepalli. The Art of War by Pawan Kalyan సిరీస్లో భాగంగా ఇది నా రెండో వీడియో. ఆల్రెడీ ఫస్ట్ వీడియో చేశాను, దాని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళిపోతే ఈరోజు చెప్పబోయే ఫస్ట్ పాయింట్ వచ్చి, let your plans be dark and impenetrable as night, when you move fall like a thunderbolt. అంటే నువ్వు పన్నే యుద్ధ వ్యూహ యుద్ధ వ్యూహాలు, నువ్వు చేసే వ్యూహాలన్నీ నీ ప్రత్యర్థి అంచనాకు అందకూడదు, ఆ అంచనాలకి మించి ఉండాలి. అరే ఏం చేస్తున్నాడు రా బాబు అనే విధంగా ఉండాలి. కానీ నువ్వు నీ వ్యూహంలో భాగంగా నువ్వు ఎప్పుడైతే మూవ్ అవుతూ ఉంటావో, కదులుతూ ఉంటావో, ఒక పిడుగులా పడాలి నీ ప్రత్యర్థి మీద, అతను తట్టుకునే పరిస్థితిలో ఉండకూడదు. ఆ వ్యూహాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రజెంట్ ఫాలో అవుతున్నారు. ఎలా అంటే, కూటమి గవర్నమెంట్ ఫామ్ అయిన దగ్గర నుంచి ఆయన చాలా బాధ్యతమైన బాధ్యతాయుతమైన వ్యక్తిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నారు. ఒక రాష్ట్ర మంత్రిగా, ఒక డిప్యూటీ స్పీకర్గా, సారీ ఒక డిప్యూటీ సీఎంగా. కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ఆయన రాజకీయ వ్యూహం అనేది ఎవరు అంచనా వేయలేకపోతున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారా, పార్టీని ఎటు తీసుకెళ్దాం అనుకుంటున్నారు, ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎవరికి అర్థం కావట్లే. జనసేన కార్యకర్తలకి అర్థం కావట్లేదు, కింది స్థాయి నాయకులకి అర్థం కావట్లేదు. చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు అసలు ఏం జరుగుతుంది అనేది. అలా ఉండాలి ప్లాన్ అనేది. ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా గెస్ చేయలేకపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు రేపు పొద్దున అని చెప్పేసి. అలా ఉండాలి. కానీ ఏదైనా చిన్న ఇష్యూ జరిగింది అనుకోండి, చిన్న తేడా వచ్చింది అనుకోండి, పవన్ కళ్యాణ్ గారు చిన్న జస్ట్ అలా ఒక ప్రెస్ మీట్ ఇచ్చిన కోపంగా, ఒక జస్ట్ ప్రెస్ మీట్ ఒక ప్రెస్ మీట్లో జస్ట్ కోపంగా ఏదైనా ఒక మాట అన్నా అది ఒక పిడుగులో పడుతుంది జనాల మీద, ఎదుటోళ్ళ మీద. ఎందుకు ఆ రోజు హోంమంత్రి అనితా గారి మీద ఆయన చేసిన కామెంట్లు పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఆ రోజు అల్లకల్లోలం అయిపోయింది. బాబు ఏంట్రా బాబు ఈయన ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి. అలా ఉండాలి. ఆ వ్యూహం అయినా ఫాలో అవుతున్నారు. ఇంకా రెండో దానికి వచ్చేసరికి, in the war of ego the loser always wins. అహంకారానికి మధ్యలో జరుగుతున్న యుద్ధంలో ఎవడైతే ఓడిపోతాడో అహంకారానికి పోకుండా వాడు గెలుస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ వాళ్ళందరూ, కింద స్థాయి నాయకులందరూ ఒకటి లేపారు, ఏంటి పవన్ పవన్ కళ్యాణ్ గారు ఏదో ఎక్కడికో డిప్యూటీ సీఎం అయిపోయానికి ఏదో క్రేజ్ వచ్చేస్తుందని చెప్పేసి, లోకేష్ గారికి కూడా క్రేజ్ రావాలి అని చెప్పేసి ఆయన డిప్యూటీ సీఎం అవ్వాలి, డిప్యూటీ సీఎం అవ్వాలి అని చెప్పి ఒక చిన్న ఇష్యూ లేపారు వాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ ఆయన అసలు ఎక్కడన్నా ఒక ఒక మాటన్నా మాట్లాడుతున్నారా, అసలు దాన్ని పట్టించుకుంటున్నారా? పట్టించుకోవట్లా. అదేదో వాళ్ళకి అహంకారం వచ్చేసింది, ఏదో ఇగోకపోతున్నారు వాళ్ళు, టీడీపీ వాళ్ళు, నారా లోకేష్ గారు ఎక్కడో తగ్గిపోతున్నారు అని చెప్పేసి. బేసిక్గా డిప్యూటీ సీఎం అనేది డిప్యూటీ బేసిక్గా డిప్యూటీ సీఎం అనే పదవి రాజ్యాంగంలో కూడా అంత వాల్యూ లేదు. అది దానికి వన్నీ తెచ్చింది పవన్ కళ్యాణ్ గారు. అని మంత్రి గారు డిప్యూటీ సీఎం అన్న వాళ్ళు పోయినసారి కూడా ఉన్నారు. గవర్నమెంట్ జగన్ గారు గవర్నమెంట్లో ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. ఎవరికన్నా వాల్యూ ఉందా? లేదు. రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిది మధ్యలో హోంమంత్రి చినరాజప్ప గారు డిప్యూటీ సీఎంగా డిప్యూటీ సీఎం ఆయన ఏముంది? నెక్స్ట్ కె కృష్ణమూర్తి గారు కూడా డిప్యూటీ సీఎంగా చేశారు ఆ టైంలో. అలాగే ఏమన్నా వచ్చిందా? అసలు ఏదైనా ఒక చిన్న ఇన్ఫ్లుయెన్స్ అన్న చూపించగలిగారా? లేదు కదా. కానీ పవన్ కళ్యాణ్ గారు చూడండి, అరే డిప్యూటీ సీఎం అంటే ఎంత పవర్ఫుల్లా అని అనుకుంటున్నారు. బేసిక్గా డిప్యూటీ సీఎం అనేది కంటే, డిప్యూటీ సీఎం అనే పదవి కంటే పవన్ కళ్యాణ్ అనే బ్రాండ్ అనేది ఈ ఈ రేంజ్లో ఉండదు. ఆయన చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్, ఆయన జర్నీ కదా, ఆయన ఒక పొలిటికల్ జర్నీలో భాగంగా ఆయన జర్నీ ఎక్కడండి అయింది? ఆయన ఏమనుకున్నాడు, నేను సీఎం అవ్వాలనుకున్నాడు, నా పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి అనుకున్నాడు. దాంట్లో భాగంగా ఆ జర్నీలో భాగంగా ఆయన ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యాడు. రేపొద్దున అవుతారు ఆయన సీఎం అనే ఆయన ఖచ్చితంగా అవుతారు. ఆయన ఒక అత్తారింటికి దారే సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు గెలుస్తాడు అని చెప్పేసి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇవొక పోట్ల, ఇదంతా ఇంపార్టెంట్ మ్యాటరే కాదు ఇది ఆయన విషయంలో. సో ఈరోజు ఆయన ఏదో తగ్గున్నారు, ఆయన ఏదో తగ్గిపోతాడు, టీడీపీ వాళ్ళు ఏదో ఒక పన్నాగం పన్నుతున్నారు అని అవివేకమైనటువంటి థింకింగ్ చేయకండి, ఆలోచన చేయొద్దు. పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మధ్యలో ఈక్వేషన్స్ అనేవి బాగున్నాయి, ఖచ్చితంగా బాగున్నాయి. కింద ఉన్న కా క్యాడర్ గారు ఊపే కుహ బ్యాచ్ ఉంటారు కదా ప్రతి పార్టీలోనూ, వాళ్ళు ఏదో చేసినంత మాత్రాన ఆయన ఏదో తగ్గినట్టు కాదు. అంటే ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే ఆయనకి డిప్యూటీ సీఎం కంటే కళ్యాణ్ బాబు, పవన్ కళ్యాణ్ గారు అన్న పేరే పెద్ద బ్రాండ్, అది అది చాలదు ఆయనకి. ఇది ఆయన రెండోది ఫాలో అవుతున్నది. Thank you friends.